రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న నీట్ పరీక్షలకు సర్వం సిద్ధం చేసింది. ఇప్పటికే దీనికి సంబంధించి ఆయా పరీక్షా కేంద్రాలకు విద్యార్థులందరూ చేరుకుంటున్నారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5:20 వరకు ఈ యొక్క పరీక్షను నిర్వహించబోతున్నారు. అంటే 3 గంటల 20 నిమిషాల పాటు ఈ పరీక్షను నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 60,000 మందికి పైగా నీటు విద్యార్థులు పరీక్షను రాయబోతున్నారు. అలాగే తిరుపతి జిల్లాలో మొత్తం 10 కేంద్రాలను ఏర్పాటు చేశారు. అందులో 9 కేంద్రాలను తిరుపతిలో ఏర్పాటు చేశారు. ఒక కేంద్రాన్ని మాత్రం గూడూరులో ఏర్పాటు చేశారు. అంటే దీనికి సంబంధించి ఇప్పటికే 4,489 మంది విద్యార్థుల యొక్క పరీక్షను రాయబోతున్నారు. దీనికి సంబంధించి విద్యార్థులను అంటే ఉదయం 11 గంటల నుంచి యొక్క పరీక్షా కేంద్రంలోకి అనుమతిస్తున్నారు. అంటే వారిని క్షుణ్ణంగా యొక్క తనిఖీలు నిర్వహించి ఆ తర్వాత వారిని పరీక్షా కేంద్రంలోకి అనుమతిస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఆయా పరీక్షా కేంద్రాల వద్ద కూడా 163 BNS 163ని కూడా అమలు చేస్తున్నారు. అలాగే ఏదైతే ఈ యొక్క పరీక్షా కేంద్రాలకు సమీపంలో ఉన్న కొన్ని జిరాక్స్ సెంటర్లను అలాగే బుక్ షాపులను కూడా కొన్ని మూసివేసి ఇక్కడ పటిష్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. అలాగే ప్రశాంత వాతావరణంలో విద్యార్థులు వారి పరీక్షలు నిర్వహించే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు కూడా చేశారు. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క పరీక్షకు హాజరవుతున్న విద్యార్థులు వారు ముందస్తుగా ఏదైతే సూచనలు చేశారో ఆ సూచనలకు లోబడే వారు వెంట అంటే యొక్క గుర్తింపు కార్డుతో పాటు అలాగే ఒక బాల్ పెన్ను మాత్రం తీసుకురావాల్సి ఉంటుంది. అలాగే డ్రెస్ కోడ్ కూడా పాటించాలి. అలాగే విలువైన ఆభరణాలు ధరించి రాకూడదు. అదేవిధంగా ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా లోపలికి అనుమతించడం లేదు. సెల్ ఫోన్లు, అలాగే స్మార్ట్ వాచ్లు, అలాగే క్యాలిక్యులేటర్లు ఇట్లాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా లోపలికి పూర్తిగా అనుమతించలేదు. అలాగే పాదరక్షలు మాత్రం ధరించిన వాళ్ళని అనుమతిస్తున్నారు. షూలు వేసి వస్తే కూడా వాళ్ళని కూడా అనుమతించడం లేదు. పూర్తిగా ఈ యొక్క నీట్ పరీక్షను కట్టుదిట్టమైన భద్రత మధ్య యొక్క నిర్వహించడానికి కూడా అధికారులు సర్వం సిద్ధం చేశారు. 11 గంటల నుంచి లోనికి విద్యార్థులు అనుమతిస్తున్నారు. అయితే 1:30 వరకు మాత్రమే వీరిని అనుమతిస్తారు. 1:30 తర్వాత ఎవరు వచ్చినా వారిని అనుమతించేది లేదని చెప్పి కూడా ప్రభుత్వం కరాఖండిగా చెప్పడం జరిగింది. అలాగే ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా వారిని అనుమతించే పరిస్థితి లేదని కూడా చెప్తున్నారు. అలాగే ఇప్పటికే దీనికి సంబంధించి తిరుపతిలో మొత్తం 9 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆయా పరీక్షా కేంద్రాల్లో ఒక పోలీసులు అలాగే రెవెన్యూ శాఖకు సంబంధించిన అధికారులు కూడా పటిష్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ఒక్కొక్క పరీక్షా కేంద్రం వద్ద మొత్తం 10 మంది సిబ్బంది కూడా ఈ యొక్క పరీక్ష నిర్వహణను పర్యవేక్షిస్తున్నారు. అలాగే విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పూర్తిగా ఏర్పాట్లు కూడా చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క విద్యార్థులు నిర్ణీత సమయంలోపు పరీక్షా కేంద్రాల వరకు చేరుకునే విధంగా కూడా ట్రాఫిక్ యొక్క ఆంక్షలు కూడా విధించడం జరిగింది. కొంత ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా కూడా వారికి రూట్ క్లియర్ చేసి కూడా విద్యార్థులు సకాలంలో ఈ యొక్క పరీక్షా కేంద్రాలకు చేరుకునే విధంగా కూడా పోలీసులు గట్టి చర్యలు చేపట్టారు. అలాగే పూర్తిగా ఏదైతే ఈ యొక్క నీట్ పరీక్షకు సంబంధించి ఈ యొక్క ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. దీనికి సంబంధించి విద్యార్థులందరూ అంటే ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసే విధంగా కూడా ఇక్కడ చర్యలు చేపట్టినట్లు కూడా తెలుస్తుంది. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9 TV, Tirupati.